ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనం ఈ ప్రోగ్రామ్ అంటే కిసాన్ మేళా జరపడానికి కారకులైనటువంటి వారు ఇఫ్కో కంపెనీ అండి. మనం ఇఫ్కో కంపెనీ సార్ అయినటువంటి శివరామకృష్ణ గారు అండి.
అవును.
శివరామకృష్ణ గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు శివరామకృష్ణ.
ఇక్కడ ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఉత్పత్తులు అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. సార్, ఇది ఈ నానో డిఏపి ఉంది కదా, మనకు భారతదేశంలో ఫస్ట్ మీరే నానో టెక్నాలజీ తీసుకురావడం జరిగింది కదా. ఈ నానో డిఏపి అనేది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు డిఏపి షార్టేజ్ ఎలా ఉందో మనకి తెలుస్తూనే ఉంది. సో ఏంటంటే ఇఫ్కో సంస్థ ఒక 5-6 సంవత్సరాల ముందు నుంచే దీంట్లో ఇలా రాబోతున్నాయి పరిస్థితులు. ఎందుకంటే మనం రా మెటీరియల్స్ కొనేటప్పుడు ఈ విషయం తెలుస్తుంది కదా.
అవును.
సో ఇలా జరుగుతుంది, పైగా మన భూమి పాడవుతుంది. ఇప్పుడు డిఏపి ఇవన్నీ వాడడం ఏంటంటే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడడం వల్ల భూమి యొక్క ఫర్టిలిటీ తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
సో ఇలా వెళ్తే కుదరదు, మనం ఎంతో కొంత రీప్లేస్ చేయాలి. అంటే మొత్తం ఒక ఎకరానికి 4 బస్తాలు డిఏపి వాడితే 4కి 4 మనం రీప్లేస్ చేయలేము.
అవును. అవును.
అందుకని ఏం చేసిందంటే ఇఫ్కో అట్లీస్ట్ ఒక బస్తా 2 బస్తాలైనా మార్చగలం అన్నట్టుగా రీసెర్చ్ స్టార్ట్ చేసింది.
ఓకే.
స్టార్ట్ చేస్తే ఫస్ట్ వచ్చిన ప్రోడక్ట్ నానో యూరియా, ఆల్మోస్ట్ అందరు రైతులకు తెలిసే ఉంటుంది.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు మన దాని నుంచి డెవలప్ చేసి మళ్ళీ నానో డిఏపి కూడా తీసుకొచ్చాం. దీంట్లో ఏంటంటే నత్రజని, భాస్వరం రెండు ఉంటాయి. పైగా ఏంటంటే మనకి ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా 4 బస్తాలు వాడే రైతు అడుగు మందుగా వేసుకునేది ఏదైతే ఉందో, బేసల్ డోస్ ఏదైతే ఉందో అది మన నార్మల్ బస్తాల్లో వచ్చే బల్క్ ఫర్టిలైజర్ డిఏపి వేసుకోవచ్చు.
ఓకే.
టాప్ డ్రెస్సింగ్ అనేవి అంటే 15 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో, 30 రోజుల నుంచి 45 రోజుల మధ్యలో, మళ్ళీ 60 నుంచి 75 రోజుల మధ్యలో స్ప్రే చేసుకునేది ఏదైతే ఉందో అది ఏదైతే మనం డిఏపి వేసుకుంటాం అంటే మొదటి దఫా రెండో దఫాగా, దాని బదులు అవి వేయకుండా నానో డిఏపి స్ప్రే చేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
లేదా రైతు ఎవరన్నా నేను ఇలానే స్ప్రే అంటే నేను అడుగులో వాడతాను, అడుగులో కూడా నేను నానో డిఏపి వాడతాను అన్నదానికి ఇట్రా రాజు, ఇక్కడ ఇప్పుడు ఇది మన సీడ్ ట్రీట్మెంట్ చేసింది.
ఎస్ సార్. ఇది
ఇది ఆల్రెడీ నానో డిఏపితో సీడ్ ట్రీట్మెంట్ చేసి జర్మినేషన్ వచ్చింది.
నానో డిఏపి చేసింది. ఓకే.
ఇప్పుడు దీనికి ఏంటంటే ఎటువంటి డిఏపి బస్తాను వాడలేదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడున్న మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్రా
ఓకే.
ఈ మెయిజ్ విత్తనాలు, ఈ మెయిజ్ విత్తనాల్ని 5 కేజీలకి ఒక మూత చొప్పున, మనం నార్మల్గా 4 కేజీల ఒక ప్యాకెట్ వస్తుంది, దానికి 25 ml వస్తుంది ఈ మూత.
అవును.
మన నానో డిఏపి మూత కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో వస్తుంది. ఈ మూతతో సరిపోతుంది.
ఓకే.
1 కేజీకి ఒక మూత.
ఒక మూతతోటి ట్రీట్మెంట్ చేయాలి.
ఒకవేళ బాటిల్స్ సీడ్ ట్రీట్మెంట్ మనం నార్మల్ గ్లౌజులు వేసేసుకొని విత్తనాలు కలిపేసుకొని నాటేసుకుంటే ఇది ఇలా జర్మినేషన్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఎటువంటి ఫర్టిలైజర్ వేయకుండా మనం జర్మినేషన్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
దీనివల్ల ఏంటంటే మనకు మెయిన్గా డిఏపి వల్ల యూజెస్ ఏంటంటే దాంట్లో ఉన్న నత్రజని ఫోలియేజ్ గ్రోత్కి ఉపయోగపడ్డా, మెయిన్గా భాస్వరం అనేది రూట్ గ్రోత్ కోసం, రూట్ ఇనిషియేషన్, రూట్ గ్రోత్ వీటి కోసమే కావాలి.
అవును.
కాబట్టి అలా బేసల్ డోస్లో వాడుకోవాలనుకున్న రైతు అడుగు మందుగాను, మళ్ళీ ఫస్ట్ దఫా సెకండ్ దఫా వాడాలనుకున్న రైతు స్ప్రే చేసుకొని 15 నుంచి 65 రోజులు 70 రోజుల మధ్యలో ఎప్పుడైతే తను డిఏపి బ్యాగ్ వేయాలనుకుంటున్నాడో అప్పుడే బ్యాగ్ బదులు బస్తా వాడేస్తే సరిపోతుంది.
అదే అప్పుడు ఓకే. ఓకే.
డిఏపి గురించి అదండి. నానో యూరియా సేమ్ డిఏపికి యూరియా మీరు ఎప్పుడైతే రైతు ఎప్పుడైతే మన యూరియా వాడాలనుకుంటాడో మొదటి దఫా రెండో దఫా మన రికమెండేషన్ ప్రకారం ఏంటంటే యూరియా అడుగులో మనం వేయొద్దు అంటాం.
అదే సార్, యూరియాకి ప్రత్యామ్నాయంగా ఇది తీసుకురావడం జరిగింది. అవును
నార్మల్గా మన రైతులు కూడా ఎందుకు వేయొద్దు అంటాం అంటే మనం ఆల్రెడీ డిఏపి లాంటి తక్కువ నత్రజని ఉన్న ఫర్టిలైజర్స్ వేస్తున్నాం కాబట్టి ఇక అడుగులో వద్దు, ఓన్లీ ఫస్ట్ దఫా రెండో దఫా వేసుకోమని చెప్తారు.
అవును అవును. అవును అవును.
సో అలాగనే ఫస్ట్ స్ప్రేయింగ్ కానీ సెకండ్ స్ప్రేయింగ్ కానీ మీరు చేస్తారు. ఇప్పుడు నార్మల్ వరి రైతు చూసుకున్నా మక్క రైతు చూసుకున్నా 15 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో ఏదో ఒక పురుగు మందు కానీ లేదా తెగులు మందులు కానీ, ఇప్పుడు వరి రైతు చూసుకుంటే మొగిపూరు కానీ అట్లా లేదా గడ్డి మందులు కానీ ఇవి వాడుతుంటారు.
అవును. తెగుళ్ళ మందు కానీ. అవును అవును అవును.
అలా వాడే టైంలోనే ఒక 5-6 రోజులు ముందు వెనక కానీ యూరియా వాడతారు.
ఓకే.
రైతు అలవాటు అలా ఉంటుంది. సో ఇప్పుడు యూరియా జల్లడము, మళ్ళీ పురుగుల మందు లేదా గడ్డి మందు స్ప్రే చేయడము ఇలా కాకుండా ఆ పురుగు మందు ఏదైతే ఉందో మన మొగి పురుగు మందు ప్లస్ ఈ నానో యూరియా రెండు కలిపేసి స్ప్రే చేసుకోవచ్చు.
అవును అవును.
అయితే ఏంటంటే ఒకేసారి రెండు బారి కదా.
అంటే ఒకే సమయంలో రెండు పనులు జరిగే అవకాశం ఉంది. అక్కడ మళ్ళీ తక్కువ పెట్టుబడి.
అవును. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్ప్రేయింగ్ కాస్ట్ కూడా ఎలాగో మనకి గడ్డి మందు స్ప్రే చేయాలంటే ఖర్చు అయ్యేది ఖర్చు అవుతుంది, పురుగు మందు స్ప్రే చేయాలంటే ఎలాగో ఖర్చు అయ్యే ఖర్చు ఉంటుంది.
అవును. పురుగు మందు, పురుగు మందు.
అది కాకుండా ఇప్పుడు మళ్ళీ యూరియా జల్లడానికి కూడా ఖర్చు అవుతుంది కదా నార్మల్.
అవును అవును
అలా కాకుండా ఇది దాంట్లో కలిపేసుకుంటే అది కూడా తగ్గిపోతుంది.
అవును.
తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఇఫ్కో నుంచి ఇఫ్కో కిసాన్ డ్రోన్స్ అని తీసుకొచ్చాము.
Okay okay.
ఈ డ్రోన్స్ ఏంటంటే ఎవరైతే రైతులు ముందుకొచ్చి మేము నానో యూరియా కానీ నానో డిఏపి కానీ వాడతాము అని అనుకుంటే మన తీసుకున్న సొసైటీలో కానీ లేదా ప్రైవేట్ షాప్స్లో కానీ లేదా మన బాటిల్ మీద QR code కానీ స్కాన్ చేస్తే పైలట్ నెంబర్స్ వస్తాయి.
ఓకే.
వాళ్ళకి కాల్ చేస్తే సరిపోతుంది, వాళ్ళు వచ్చేసి స్ప్రే చేస్తారు. పైగా ఎకరానికి కేవలం 300 నుంచి 400 అక్కడున్న లేబర్ కాస్ట్ని బట్టి, అది కూడా ఇఫ్కో తీసుకోదు.
ఛార్జ్ అదే.
దీనికి ఒక పైలట్ని మనం నియమించాం, ఆ పైలట్ తీసుకుంటాడు అతను. పైగా ఎకరానికి 100 రూపాయలు ఇఫ్కో నుంచి ఇస్తుంది ఆ పైలట్కి.
అదే అదే.
అంటే రైతు తరపున కంపెనీ ఇఫ్కో కంపెనీ ఇఫ్కో సహకార సంస్థనే ఇస్తుంది ఆ రైతు ఆ పైలట్కి.
ఓకే ఓకే.
సో 100 రూపాయలు అక్కడ కూడా మనకి రైతుకు సేవ చేస్తున్నట్లు అవుతుంది.
రైతుకు సేవ. ఇదేంటి సార్ సాగరిక గోల్డ్?
ఇది సాగరిక గోల్డ్ అని మనకేంటంటే నార్మల్గా మనం వాడుక భాషలో రైతు పిలకల మందు, దుంప మందు లేదా గంట మందు, దుబ్బ గుళికల మందు, దుబ్బ గుళికలు అలా అంటుంటారు.
దుబ్బు.
ఇవేంటంటే మనకి చాలా కంపెనీస్లో వస్తుంటాయి, అలానే మనది కూడా తీసుకొచ్చింది. కానీ మెయిన్గా మనం ముఖ్యంగా దీంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఇప్పుడు ఉన్న వాటిలో అన్నింటిలో కల్లా హైయెస్ట్ సీవిడ్ ఉంది దీంట్లో.
ఓకే.
ఆల్మోస్ట్ 38% TSS ఉంటుంది మన సాగరిక గోల్డ్లో. ఇది ఏంటంటే మనకి వేరే కంపెనీస్తో పోలిస్తే చాలా తక్కువ ధరకు వస్తుంది. ఇప్పుడు ఇది దీంట్లోనే హాఫ్ లీటర్ ఉంటే ఒక ఎకరానికి అర లీటర్ వాడాలి, 350 రూపాయలు.
ఓకే.
ఇది లీటర్ మందు 2 ఎకరాలకు వాడచ్చు, 700 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే.
అదే మనం బయట ఇలాంటి గ్రోత్ ప్రమోటర్స్ కానీ సీవీడ్ కానీ ఇలా దుబ్బ మందు కానీ కొనాలనుకుంటే మనకి ఎకరానికి 900 నుంచి 1000 రూపాయల వరకు.
అదే అదే. అవును అవును.
అలాంటిది మన ఇఫ్కో సహకార సంస్థ కాబట్టి తక్కువ రేట్లోనే అలానే ఇవి
తక్కువ రేట్లోనే అందించింది అనమాట. ఇది ఏ పంటకైనా ఉపయోగించుకోవచ్చా మనం?
ఎటువంటి పంటకైనా ఉపయోగించుకోండి.
ఓకే.
అంటే దశల వారీగా మీరు ఒకసారి బాటిల్ వెనక చూస్తే మీకు క్లియర్గా ఇదిగోండి, కాటన్ పత్తికి ఎప్పుడు వాడాలి, మిరప పంటకి ఎలా వాడాలి, వరి, వంకాయ, టమాటా, మొక్కజొన్న, అలా ముఖ్య పంటలు మన తెలంగాణలో వాడుతున్న ముఖ్య పంటలన్నిటికీ చేసింది.
మిరప, మొక్కజొన్న. అదే అదే.
పైగా ఏంటంటే ఈ సాగరిక గోల్డ్ అనేది కేవలం మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోనే ఉంటుంది.
ఓకే.
మిగిలిన చోట సాగరిక అని ఇంకా వేరే అమ్ముతారు. ఇదేంటంటే మన భూములకు అనుగుణంగా తయారు చేయబడింది.
తయారు చేయబడ్డది.
ఇది special product Sagarika gold.
okay Okay. ఇవేం సార్?
Same అదే సాగరిక గోల్డ్ ఎవరన్నా నేను గుళికలు చల్లుకుంటున్నాను అని అనుకునే రైతు కోసం బకెట్స్ చేయబడింది.
గుళికల రూపంలో.
ఇది కూడా అంతే ఎకరానికి, కాకపోతే ఇది కొంచెం ఎక్కువ రేటు 700 ఉంటుంది.
అదే అదే.
మనం స్ప్రే చేసుకున్నప్పుడు ఏంటంటే నార్మల్గా కూడా మనం మట్టిలో వేసిన దానికంటే స్ప్రే చేసినప్పుడు క్వాంటిటీ సగం తగ్గించుకోవచ్చు.
Okay okay okay.
అందువల్ల మనకి ఇది 350 ఖర్చు అవుతుంది ఎకరానికి, అదైతే 700 ఖర్చు అవుతుంది.
ఓకే. ఇది వచ్చేసి జింక్, మామూలుగా జింక్.
ఇది జింక్.
అదే పిలకలు.
ఇంతకుముందు ఏంటంటే మనం మా జింక్ అనేది జింక్ డెఫిషియన్సీ వరి మన తెలంగాణలో చూసుకుంటే జింక్ డెఫిషియెంట్ సాయిల్స్ ఉన్నాయి. సో ఈ జింక్ డెఫిషియన్సీ వల్ల కైరా డిసీజ్ అనే డిసీజ్ వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే మనం వాడే చాలా వరకు ఈ జింక్ ఫర్టిలైజర్స్ ఏవైతున్నాయో అవన్నీ ఏంటంటే మనకి కరెక్టివ్ మెజర్ రాదు. అంటే రోగం వచ్చిన తర్వాత జింక్ డెఫిషియన్సీ కనిపించిన తర్వాత మనం వాడితే అది తగ్గడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంది. అంటే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయినట్లే.
ఓకే.
సో ఏంటంటే ఇంతకు ముందు నుంచి కూడా ఇలాంటి జింక్ 33% జింక్ని మనం ఆఖరి దుక్కిలో వేసుకోమని చెప్పేవాళ్ళం.
అవును.
పైగా ఏంటంటే ఈ జింక్ని మనం కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్తో కలపొద్దు. కలిపితే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న భాస్వరము, దీంట్లో ఉన్నది మన జింక్లో ఉన్న సల్ఫర్ కలిపి ఇది ఫామ్ అవుతుంది.
జింకు.
మన ఎలికల మందు అంటాం, జింక్ ఫాస్ఫేట్, అది ఫామ్ అవుతుంది.
ఓకే.
జింక్ ఫాస్ఫేట్ ఫామ్ అవుతుంది. సో అది మన పొలంలో తయారవుతుంది. ఏది రెండు కలిపేస్తే కాంప్లెక్స్ మందు జింక్ మందు, అందుకని మనం కలపొద్దు అంటాం.
అవును అవును.
దీన్ని ఇంకొక మెట్టు ముందుకు తీసుకెళ్ళి ఇఫ్కో సంస్థ ఏం చేసిందంటే ఈ నానో జింక్ అని తీసుకొచ్చింది.
ఓకే ఓకే.
సో ఇదేంటంటే మనకి కరెక్టివ్ మెజర్ కూడా. అంటే మీకు ఇప్పుడు నానో మన జింక్ డెఫిషియన్సీ కనిపించిన తర్వాత అయినా మనం దీంట్లో స్ప్రే చేసుకుంటే అయిపోతుంది.
ఓకే
ఇది 200 రూపాయలు ఉంటుంది, ఒక ఎకరానికి సరిపోతుంది.
ఓకే.
సో వరి రైతులకి ఇది చాలా మంచిది. ఇది కూడా ఏంటంటే మన తెలంగాణ నేలలు copper deficient, mostly south Indian lands మొత్తం కాపర్ డెఫిషియంట్ అని చెప్తారు.
Okay
అందుకోసమని చిన్న మోతాదులో కాపర్ తీసుకురావడం జరిగింది.
okay.
అంటే ఇది న్యూట్రియంట్ కాపర్ అనమాట, ఫంగిసైడ్ కాపర్ కాదు, న్యూట్రియంట్ కాపర్ అది.
Okay. Thank you brother, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thank you.